ప్రియమైన తెలుగు వారందరికీ మా వందనాలు. ఈ స్పీడు యుగంలో ఎన్నో ఆటంకాలు, మరెన్నో సమస్యలు, అవుతాయన్న పనులు ఆలస్యమవుట, మనసు కుదురుగా ఉండకపోవుట, దీర్ఘకాల రోగాలు పీడిస్తున్న పరిష్కారం దొరకకపోవుట, కుటుంబ కలహాలు, భార్యాభర్తలలో మనస్పర్ధలు, కోర్టు వ్యవహారాలు, చదువులలో పిల్లలు వెనకబడుట, ఆదాయం 10 ఖర్చు 20 అవుతున్నాయా? ఈ సమస్యలన్నింటికీ పరిష్కారం పౌర్ణమి, గ్రహణం రోజులలో ఎంతో భక్తి శ్రద్ధలతో తయారు చేయబడిన 12 రాసుల కొరకు అనువైన ధాతువులతో నిర్మించిన రాశి ఉంగరాలు. మేషరాశి కొరకు ఎరుపు వర్ణపు రాయి, వృషభ రాశి కొరకు తెలుపు వజ్రపు రాయి, మిథున రాశి వారికి నీలి వర్ణపు రాయి, కర్కాటక రాశి వారికి పాల తెలుపు ముత్యపు రాయి, సింహరాశి వారికి ఎరుపు వర్ణపు రాయి, కన్యా రాశి వారికి నీలి వర్ణపు రాయి, తులారాశి వారికి తెలుపు వజ్రపు రాయి, వృశ్చిక రాశి వారికి ఎరుపు రంగు రాయి, ధనుర్రాశి వారికి పసుపు రంగు రాయి, మకర రాశి వారికి నీలం మరియు కాలాహకి రాయి.
ఏ గమ్మున అనండి.